ఈరోజు డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి పురస్కరించుకొని మనం ఇక్కడికి అందరికి వచ్చినందుకు మీ అందరికి కూడా జయంతి శుభాకాంక్షలు. ఈరోజు మన భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చేసిన కృషి మీ అందరికీ తెలిసినది. రాజ్యాంగ నిర్మాత, రాజ్యాంగ రాజ్యాంగాన్ని రాయడానికి ఏదైతే సభ్యులు ఉండనో ఆ కమిటీకి అధ్యక్షులుగా ఉండి ఈ భారత రాజ్యాంగాన్ని రాసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మనం చాలా ఘనంగా నివాళులర్పించుకోవాలి. ఈ రోజు ఏదైతే మతత్వ శక్తి పార్టీలు ఏవైతే మనం విరగొట్టడానికి చూస్తున్నారో, లేకుంటే దళితులని వేరే వర్గాలని అని చెప్పేసి ఏదైతే డిస్క్రిమినేషన్ చేస్తున్నారో అవన్నింటినీ తిప్పికొట్టే సమయం ఉంది. మొన్ననే జరిగింది ఒక రాజస్థాన్ లో ఒక సంఘటన. ఒక దళిత నాయకుడు రామనవమి సందర్భ సందర్భంగా ఒక గుడిని దర్శించినందుకు అక్కడున్న ఒక నాయకుడు, బీజేపీకి సంబంధించిన నాయకుడు, ఆ గుడి మొత్తాన్ని గంగా జలంతో శుభ్రం చేసుకుంటూ ఈ దళితులు వచ్చారు, ఈ ఈ గుడి అనేది అపవిత్రమైందని చెప్పేసి ఏదైతే విద్వేషాలు రెచ్చగొట్టనికే చూసారో, ఈ రెచ్చగొట్టే విద్వేషాలను మనం ఈ సందర్భంగా తిప్పికొట్టాలి. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు చెప్పినారేంది, మనకి ఏది కుల మతాలకు అతీతంగా మనం పని చేయాలి, మన కుల మతాలు అనేది విభేదాలు ఉండకూడదు అని చెప్పేసి ఏదైతే కృషి చేశారో అదే మార్గంలో మనం అందరం కూడా నడవాలి అని చెప్పేసి మీ అందరినీ కోరడం జరిగింది. అలాగే ఈ రోజు మీ అందరికి ఒక శుభవార్త చెప్పాలనుకుంటున్నా కాంగ్రెస్ పార్టీ తరఫున. మన దళితులకు ఎన్నో ఏళ్ల నుంచి చిరకాల కోరిక ఉండే ఎస్సీ రిజర్వే కేటగరైజేషన్ అని, ఈ ఎస్సీ కేటగరైజేషన్ భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో ఈ రోజు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఏదైతే ఎస్సీ కేటగరైజేషన్ కోసం ఏదైతే కమిషన్ వేశారో, one man commission, Shameem Akhtar గారు ఏదైతే రిపోర్ట్ ఇచ్చారో ఆ రిపోర్ట్ కి ఆధారంగా ఈ రోజు మన ఎస్సీ కేటగరైజేషన్ జరగ జరిగినది. ఆ ఎస్సీ కేటగరైజేషన్ ఈ రోజే మన ముఖ్యమంత్రి గారు దాన్ని చట్ట రూపంగా దాల్చడం జరుగుతుంది. ఈ రోజు జియో రిలీజ్ కాబోతుంది ఎస్సీ కేటగరైజేషన్ పైన. ఈ అందరికీ కూడా మీకు అందరికి శుభాకాంక్షలు తెలపాలనుకుంటున్నాను. ఇదే సందర్భంగా ఈ ఈ సందర్భం మన అందరు పంచుకోవాలి అని చెప్పేసి నేను ప్రత్యేకంగా ఇక్కడికి రావడం జరిగింది. ఈ ఈ ప్రోగ్రామ్ ఏదైతే ఆర్గనైజ్ చేశారో అందరు ఆర్గనైజర్లని, ఇక్కడ ఉన్న కాలనీ వాసులన్నీ అందరికీ కూడా మీకు అందరికీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ ధన్యవాదాలు. ఇప్పుడు.